నడిపించు నా నావా నడి సంద్రమున దేవా, నవజీవన మార్గమున నా జన్మ తరింప నడిపి.
యేసుక్రీస్తు వారి శిష్యుల్లో యూదా, ఇతన్ని తద్దై, లబ్బై అని పేర్లతో కూడా పిలుస్తారు. ఇస్కరియోతు యూదా కూడా ఉన్నాడు గనుక గుర్తింపు కొరకు ఇతనికి ఉన్నటువంటి రెండు మిగిలిన పేర్లతో పిలుస్తూ ఉంటారు. ఆ రోజుల్లో అనేకులు ఒకే పేరును ధరిస్తూ భరిస్తూ ఉండేవారు. కారణం, దేవుని మీద ఉన్నటువంటి ప్రేమను బట్టి వారు కుటుంబంలో ఆ యొక్క గొప్ప అర్థములు ఇచ్చేటువంటి పేర్లను పెడుతూ ఉండేవారు. కానీ అనేక పేర్లు కలుస్తూ ఉండేవి. యాకోబు కుమారుడైనటువంటి యూదా కాడ నుంచి ఆ పేర్లు ఆ ఇజ్రాయెల్ వంశం నుండి ప్రజలు అనుసరిస్తూ వస్తూ ఉండేవారు. యూదా అంటే స్తుతి అనే అర్థం అనే విషయం మనందరికీ తెలిసింది. తద్దై అను మాట దాట్ అను అరామిక్ మాట నుండి వచ్చెను. ఆ మాటకు రొమ్ము అనే అర్థం. ఒకవేళ ఈ బిడ్డ వారి తల్లిదండ్రులకు చిన్న బిడ్డ అయినందున తల్లి రొమ్మును ఆనుకున్న ముద్దు బిడ్డ అని అర్థమించు తద్దై అను ముద్దు పేరు ఉండవచ్చును. తల్లిదండ్రులకు ఇష్టమైన బిడ్డ అయినప్పటికీ క్రీస్తు వారి కొరకు తద్దై జీవించిన విధానం చాలా శ్రేష్టమైనది. క్రీస్తు వారి కొరకు తనను తాను అప్పగించుకునేను. లెబ్బై అను మాట లేబ్ అను హెబ్రీ పదం నుండి వచ్చెను. ఆ మాటకు అర్థం హృదయం అని అర్థము. ఈ రెండు పేర్లు ప్రేమకు పాత్రుడు అని అర్థమిచ్చుచున్నవి. తల్లిదండ్రుల చేత ముద్దు బిడ్డగా ఎంతగానో ప్రేమింపబడిన ఈ యూదా సమస్తమును విడిచి తల్లి ప్రేమ కంటే మించిన ప్రేమ గల యేసయ్యను వెంబడించెను. యేసయ్యను వెంబడించుటకు తల్లిదండ్రులను కూడా తద్దై లెబ్బై అనబడే ఈ యూదా నమ్మకస్తుడై ప్రభును వెంబడించినట్లు కనపడుచున్నది. ప్రభువును అంగీకరించుటకు ముందు రాత్రి మాత్రం ఒక ప్రశ్న అడిగినట్లుగా కనపడుతున్నది. నా ఆజ్ఞలను అంగీకరించి వాటిని గైకొనువాడే నన్ను ప్రేమించేవాడు. నన్ను ప్రేమించేవాడు నా తండ్రి వలన ప్రేమింపబడును. నేను వానిని ప్రేమించి వానికి నన్ను కనపరుచుకుందునని ప్రభు చెప్పెను.
ఈ తద్దై ప్రభు పునరుత్థానుడైన తర్వాత ప్రార్థించు వారి గుంపులో ఉండెను. పరిశుద్ధాత్మ శక్తిని, అద్భుతమైన స్వస్థత వరమును పొంది ఉండెను. రుమేనియా ప్రాంతములో బర్తిమయితోను కలిసి, పారసిక దేశమందు సిమోనుతో కలిసి సేవ చేసెను. సిరియా దేశంలో సిరియా రాజైన ఆర్గన్ బహు వ్యాధిగ్రస్తుడై ఉండగా తద్దై ప్రార్థన కొరకు పిలిచెను. ఆ రాజు యొద్దకు వెళ్ళు మార్గములో అనేక వందల మంది వ్యాధిగ్రస్తులను తద్దై స్వస్థపరిచెను. ఆ రాజు కూడా స్వస్థపరిచెను. అతనికి సువార్తను అందించగా రాజు క్రైస్తవుడయ్యెను. ఆ రాజు తద్దైకు బహు వెండి బంగారములు ఇవ్వబోగా అవి నాకు వద్దని నిరాకరించి నిస్వార్థపరుడైన శిష్యుడు ఈ తద్దై. ఆ రాజ్యములో అనేకులు క్రీస్తును అంగీకరించుచుండగా అసూయపరుడైన ఆ రాజు యొక్క బంధువుడు ఒకడు తద్దయిని బంధించి బళ్ళెములతో పొడిచి చంపెను. ఇలాగూ తద్దై హతసాక్షి ఆయెను. ప్రియ పాఠక, యేసు ప్రభు యొక్క శిష్యుల జీవిత చరిత్రలను చదువుతున్న నీవు క్రీస్తు కొరకు సాక్షిగా జీవించి అవసరమైతే హతసాక్షిగా మరణించుటకు నీ జీవితంలో సిద్ధపరచుకునుము. మనము కూడా దేవునికి సాక్షులుగా జీవించలేకపోతున్నాం. క్రీస్తు మన జీవితాల్లో ఎన్నో అద్భుతాలు చేశారు. శారీరకముగా క్రీస్తు వారు మనకు కనిపించకపోయినప్పుడు మానసికముగా మనల్ని బలపరిచారు మన క్రీస్తు వారు. ప్రార్థన. ప్రేమ గల మా తండ్రి, దయగలిగిన మా గొప్ప దేవుడా, నాయన, నీ శిష్యులు ఎంత ఘనమైన వారు ప్రభా. మిమ్మల్ని వెంబడించారు తండ్రి, మీకు సాక్షులుగా బ్రతికారు. అలా బ్రతకలేకపోతున్న మమ్మల్ని క్షమించే దేవుడు అని నమ్ముచు యేసయ్య పరిశుద్ధ నామమున అడుగుచున్నాం తండ్రి, ఆమేన్.
ప్రాణంబును ప్రభు కొరకు పానార్పణము చేతు నడిపించునా.